అందరికీ ప్రైజ్ లార్డ్. మే 17. ఈరోజు దేవుని వాగ్దానము.
నీ దేవుడైన యెహోవా నీతో చెప్పియున్నట్లు నిన్ను ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయము 6వ వచనము. ప్రభు చెప్పిన మాట ఎన్నడూ వ్యర్థం కాదు. అబ్రహాముతో చేసిన వాగ్దానాన్ని దేవుడు తప్పకుండా నెరవేర్చాడు. ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె ఆశీర్వదించాడు. ప్రియమిత్రమా, నీ జీవితంలో కూడా ప్రభు చేసిన వాగ్దానాలు తప్పకుండా నెరవేరుతాయి. నీవు ప్రభువును నమ్మి ఆయన నోటి నుండి వచ్చిన మాటను నీవు అంగీకరించి వాటి ప్రకారము నీవు జీవిస్తే తప్పకుండా ఆశీర్వాదాలు అనేవి నీకు దక్కుతాయి. ఆనాడు దావీదు వెంట కృపాక్షేమాలు ఏ రీతిగా వచ్చాయో అలాగే కృపాక్షేమాలు నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్.